జగని టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో మట్టి వినాయకులు పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు అదేవిధంగా ఈ పండుగ కూడా వినాయకులను పంపిణీ చేస్తున్నామన్నారు మట్టి వినాయకులను పూజించాలని కోరారు అలాగే తమ సంస్థ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు డాక్టర్ ఆదిత్య జగిని మాట్లాడుతూ పేదవారికి మా జగిని దంత వైద్యశాల తరఫున ఉచిత సేవలు అందిస్తున్నామని తెలిపారు కార్యక్రమంలో టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి ట్రాఫిక్ సిఐ మహాలక్ష్మయ్య నవీన్ రవి మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ஆ ஆ சரி பண்ணலாம் ஓ பொது பொது பட்ஜெட் பண்ணுனேன் கேடமா ஓகே நம்ம நாங்க அடுத்த சோர் சோர் இருக்கானே எங்கடா I I want to I'm pushing thing, <laughs> <laughs> హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి సంవత్సరంలాగే మట్టి గణపతిని వాడండి పర్యావరణం కాపాడండి కాన్సెప్ట్ తోటి మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము మేము ఇచ్చి మేము స్టార్ట్ చేసినప్పుడు ప్రజలు అవగాహన కల్పించినప్పుడు ఎవరు కూడా లేరు ఇప్పుడు చాలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నాయి కాబట్టి దానికి మేము హర్షిస్తున్నాము మమ్మల్ని చూసి వీళ్ళందరూ వస్తున్న మేము హర్షిస్తున్నాము కాబట్టి దీన్ని ఎలాగే కంటిన్యూషన్ ప్రతి ఒక్కరు కూడా మట్టి టీవీ వాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము గత పదిహేను సంవత్సరాలు ఈ సంవత్సరం జైని టెక్స్టైల్స్ జైని దంత వైద్యశాల ఆలిస్ డెంటల్ వరల్డ్ మూడు సంయుక్తంగా నిర్వహించిన దానికి భక్తులందరూ వచ్చి సహకరించి అందరు తీసుకెళ్తున్నారు మనం పిలవగానే మన మాట కదనకుండా వచ్చేసిన డాక్టర్ ఎస్పి శివరామరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము వారు కూడా వచ్చి మంచి సందేశం ఇచ్చారు మట్టి గణపతి గురించి కాబట్టి అందరూ కూడా వినాయకుల మండపం దగ్గర ఏం జాగ్రత్తలు తీసుకోవాలని డిఎస్పి గారు చెప్పారు దాన్ని అందరూ కూడా ఫాలోఅప్ చేయాలని చెప్పేసి మా జైని టెక్స్టైల్ జైని దంత వైద్యశాల ఆల్యూస్టెంటర్ల నుంచి కోరుకుంటున్నారు గణేష్ చతుర్థి పర్వదినం సందర్భంగా ఈరోజు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము అందరూ సుఖ సంతోషాలతోని సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు ఎటువంటి విజ్ఞములు లేకుండా మంచిగా ఉత్సవాలు జరపాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము మన నల్లగొండ జిల్లాలో ఎటువంటి డీజేలకు అనుమతి లేదు డీజేలను లేకుండా మంచి సౌండ్ బాక్సులతో పెట్టుకొని భక్తి పారవష్యంతో ఉన్నటువంటి పాటలు పాటల ద్వారా మంచి కోలాహలంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఆ నిర్వాహకులు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు అక్కడ రాత్రిపూట కూడా ఉండి నిరంతరం నిఘా పెట్టుకోవాలి అదేవిధంగా అక్కడ వీలైనంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా మా పోలీస్ శాఖ తరఫున మా పెట్రో నిరంతరం పెట్రోలింగ్ అండ్ బీట్స్ తిరుగుతూ ఉంటారు అక్కడ ఒక బీట్ బుక్ ఒకటి పెట్టుకొని మా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అందులో నోట్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ వెంటనే అన్న కానీ లేదా మా ఎస్ఎచ్ఓలకు కానీ మాకు కానీ తెలియపరిస్తే ఇమీడియట్లీ రెస్ట్ అప్ అయి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎటువంటి రూమర్స్ కానీ ఎటువంటి పుకార్లు కానీ నమ్మవద్దు ఏదున్న పోలీస్ శాఖకు తెలియపరచాలని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ గణేష్ చతుర్థి పర్వదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఈరోజు మన జగ్ని జగిని టెక్టై టెక్స్టైల్స్ అదేవిధంగా జగిని డెంటల్ కేర్ హాస్పిటల్ వారు మన జగిని వెంకన్న గారు వాళ్ళ సన్ డాక్టర్ గారు ఇక్కడ మన నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున మట్టి వినాయకులను అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్ జగన్ వెంకన్న గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇప్పుడు మనకు ఈరోజు అందరికీ కూడా ఇంత వర్షం పడుతున్నా కానీ పెద్ద ఎత్తున మన భక్తులు వచ్చి మట్టి వినాయకులను తీసుకొని పోతున్నారు మట్టి వినాయకులను ప్రోత్సహించాల ఉద్దేశం ఉన్నందుకు మన వెంకన్న గారిని వారి కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను రాబోయే రోజులుగా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి సొసైటీకి పాటుపడాల మంచి గురించి పాటుపడాలని విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ అండి